రోడ్డుకు ఇరువైపులా గోడను నిర్మించడం వల్ల రోడ్డుపై వర్షపు నీరు నిల్వ ఉంటుంది. దానివల్ల కనీసం ఆటోలు కూడా గతంలో మాదిరిగా వెళ్లడం లేదని గ్రామస్తులు వాపోతున్నారు. ఈ ఆమ్యామ్యాల సర్పంచ్ ఒంటెద్దు పోకడ పోతున్నాడని, ముందు చూపు లేకుండా రోడ్డుకు ఇరువైపులా గోడ నిర్మించి డబ్బులు దండుకున్నాడని, దానివల్ల ఏమాత్రం ఉపయోగం లేదని గ్రామస్తులు తెలియజేశారు. అధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.
మరి ఈ సంవత్సరం ఆ గ్రామ ప్రజలు, విద్యార్థులు ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని వాగు దాటాల్సి వస్తుంది. తిరుమలాపూర్లో హై స్కూల్ లేకపోవడంతో విద్యార్థులు పట్టణంలోని పాఠశాలకు వెళ్ళడానికి వాగు దాటాలి. పేరెంట్స్ తమ పిల్లల్ని పాఠశాలకు పంపించాలంటే భయాందోళనకు గురవుతున్నారు. అధికారులు వెంటనే బ్రిడ్జి నిర్మించాలని వారిని వేడుకోవడం జరిగింది.
ఈ వాటర్ నుంచే సార్ మాకు రాకపోకలు చాలా దూరం ఉన్నాయి. మా ఊరు నుంచి ప్రతిరోజు అవసరాలకు కూరగాయలు ఎక్కువ పండిస్తుంది సార్ మా ఊర్లో. ఆ కూరగాయల నుంచి మోసుకురావాలంటే ఆటో అనేది రావట్లేదు, బస్సులు అనేది లేవు మా ఊరికి. ఆటోలు అనేది ఇంతకు ముందు బాగా నడుస్తుంది సార్, ఇప్పుడైతే లేవు. వాటర్ నుంచి ఆటోలు కూడా రావట్లేదు. అక్కడ నుంచి ఎత్తుకొని రావాలి సార్ మొత్తం మేము. సార్, ఇంతకుముందు గోడలు కట్టక ముందు చాలా బాగుండే మాకు. గోడలు కట్టిన తర్వాతనే మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇంతకుముందు వాటర్ అనేది వెళ్ళిపోతుండే, బండ్లు నడుస్తుండే. ఆ మోటార్ బిల్లు కూడా ఇప్పటికీ 2 రోజులు అవుతుంది సార్, ఏం మాత్రం వాటర్ తగ్గలే. మా ఊరికి మొత్తం ఇది గోడ ఎందుకు కట్టిరా తెలియదు మాకు. మా సర్పంచ్ గారు ఎలా చేసినా మాకు తెలియదు. కానీ మాకైతే నష్టమే ఉంది ఈ గోడల నుంచి. ఇక గ్రామ పంచాయతీ ఎటు నాకైతే తెలియదు సార్. నేను కూడా ఈ ఊర్లో వార్డు మెంబర్ను. మాకైతే ఇప్పటికీ ఎటు నుంచి పైసలు వచ్చినా కూడా మాకు ఇన్ఫర్మేషన్ అయితే లేదు. వాళ్ళే చేస్తున్నారు, సరే కడుతున్నారులే ఎక్కడి నుంచి అనేసి అనుకున్నాం. కానీ కట్టిన తర్వాత మొత్తానికి లాస్ ఉంది సార్. పంట పొలాలు మీదకి వాటర్ అనేది ఫ్లో అయిపోయి ఇంతకు ముందు తక్కువ ఉండే, ఇప్పుడు ఇంకా చాలా ఎక్కువ అయిపోయినాయి సార్. ఇప్పుడు ఎక్కడో కదా సార్, ఇక్కడ చూడండి సార్, చెరువు ఉంది కదా సార్ ఇక్కడ. ఈ మడికి పైకి వాటర్ అనేది ఎక్కకపోతుంది సార్. ఇక్కడ నుంచి ఇక్కడ మాత్రమే ఉంటున్నాయి వాటర్. ఇక్కడ సైడ్ కూడా మొత్తం అంతే సార్. అది కూడా
చేలో మునిగిపోయిన చూడండి.
ఇంతకు ముందు ఆ చేలకు మాత్రం నేను వాటర్ అనేది వెళ్ళాలి. ఇప్పుడు ఈ గోడలు కట్టిన తర్వాతనే వెళ్తుంది
అక్కడ కంప చెట్ల అవతల కూడా ఆడ లొకేషన్ కనిపిస్తుంది.
సార్. ఈ గోడలు కట్టక ముందే బాగుండే, కట్టిన తర్వాత మా సర్పంచ్ గారు మాకు బాగా ఇబ్బందిగా పెడుతున్నాడు. ఇంతకు ముందు ఎండబెట్టి నుంచి అన్న వెళ్ళేటోళ్ళం, కానీ అక్కడ కూడా వాటర్ ఫ్లో అయిపోయింది. కాబట్టి అటు నుంచి ఈ పైనుంచి వెళ్ళిపోతున్నాం సార్ మేము. కావాలంటే అక్కడ వెహికల్ చూడండి, ఎంత గొప్పగా వస్తున్నాయో చూడండి మీరు ఒకసారి. అలా ధైర్యంతో చేసుకొని వస్తేనే మాత్రమే నడుస్తుంది. అటు ఇటు అయితేనే ఆడ మనుషులు.